ఇక ఒక అతనైతే పురుషోత్తంకి ఫోన్ చేసి ఇలా చెప్తూ ఉంటాడు. నువ్వు ఇంకా బతకడానికి ఇంకా వారం రోజులే గడువు ఉంది, జైల్లో ఊసులు పడడానికి రెడీగా ఉండు అని అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే రక్షిత వీళ్ళు షాక్ అవుతూ ఉంటారు. ఇక అతను ఆ మాట చెప్పి ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. ఆడు అంత దినగా బెదిరించడానికి వాడి దగ్గర ఏం సాక్ష్యాలు ఉన్నాయి అని అయితే ఆలోచిస్తూ ఉంటారు. నువ్వు నేను అని రక్షిత కాసి చూస్తూ ఉంటాడు. అవును, నేను మా అన్నయ్యని చంపినప్పుడు ఒక వీడియో తీసాం కదా, ఆ వీడియో ఎవరి దగ్గర ఉంది చెప్పు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి నీ దగ్గరే ఉంది కదా, ఎక్కడ పెట్టావు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి రక్షిత ఏంచి అలా చూస్తూ ఉంటుంది. అన్ని గుర్తుంది కదా, ఎక్కడ పెట్టావో జాగ్రత్తగానే ఉంది కదా అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి రక్షిత అయితే ఒక స్టోర్ రూమ్లో ఒక గిటార్లో పెట్టి ఉందని తను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలా తను గుర్తు చేసుకుంటూ వాళ్ళ ఆయనతో చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. నీకు కరెక్ట్గానే గుర్తుంది కదా రక్షిత, జాగ్రత్తగానే ఉంది కదా అని చూస్తూ ఉంటాడు. ఇక రక్షిత ఏంచి ఆ గిటార్ గురించి అలానే చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ దాని గురించి ఆలోచిస్తున్న టైంలో దుర్గా అక్కడికి వచ్చి వాళ్ళతో చూస్తూ ఉంటుంది. ఆ గిటార్లో వీడియో తీయడం అవన్నీ గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక దుర్గా ఏంచి వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చి చాలా పొగరుగా నిల్చుని ఉంటుంది. అది చూసి వాళ్ళు షాక్ అవుతూ ఉంటారు. ఏంటి ఇలా అని అయితే షాక్ అవుతూ ఉంటారు. దుర్గకి ఈ విషయం గురించి తెలుసా అని రక్షిత అయితే ఆలోచిస్తూ ఉంటుంది.